ఓం నమఃశివాయ. సేవయే పరమార్థంగా, సేవయే జీవిత సార్థకంగా నమ్ముతూ దిక్కులేని అభాగ్యుల జీవితాలలో వెలుగులు నింపాలనే గొప్ప ఆలోచనతో అసన్నగూడెం జైకేసారం నుండి చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి విచ్చేసిన పి రవిగారు, వారి కుమారుడు చిరంజీవి శ్రీ అద్విత్ అన్నప్రాసన సందర్భంగా వారి భార్య అనూష గారిని భాగం చేస్తూ అభాగ్యుల Annadanam నిమిత్తం శక్తిమేర సాయం చేసి మానవ సేవే మాధవ సేవ అని చాటారు.
అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం.
దాతలకు సేవామూర్తులకు విన్నపం: ఈ అభాగ్యుల పట్ల మీ దయాహృదయాన్ని ఈ వీడియో చూడటం వరకే పరిమితం చేయవద్దని మనవి. ఈ అనాథుల Annadanam కోసం విరాళాల రూపంలో అయినా, బియ్యము, పప్పు, కిరాణా రూపంలో అయినా సాయం చేస్తే పుణ్యం పొందినవారవుతారు.